టీమిండియా యంగ్ బ్యాటర్లు shreyas Iyer, Ishan kishan ఎట్టకేలకు దారిలోకి వచ్చారు. రంజీ మ్యాచ్లు ఆడకుండా తప్పించుకొని తిరుగుతున్న వీరిద్దరూ Bcci కాంట్రాక్ట్ రద్దు ప్రచారం నేపథ్యంలో దేశవాళీ క్రికెట్ బరిలో దిగారు. సెంట్రల్ కాంట్రాక్ట్ కలిగిన ఆటగాళ్లు ఫిట్గా ఉండి భారత్ తరపున ఆడని సమయంలో ఫస్ట్ క్లాస్ క్రికెట్ ఆడాలని Bcci అల్టిమేటం జారీ చేసిన వేళ రంజీలో ఆడేందుకు అయ్యర్ సిద్ధమయ్యాడు. మార్చి 2 నుంచి తమిళనాడుతో ప్రారంభమయ్యే సెమీఫైనల్లో ముంబై తరపున బరిలోకి దిగేందుకు ఒప్పుకున్నాడు. కాగా రంజీలో ఆడకుండా ఉండేందుకు shreyas Iyer ముంబై క్రికెట్ అసోసియేషన్ కు తప్పుడు సమాచారం అందించాడని ఎన్సీఏ రిపోర్ట్తో తేలిపోయింది. దీంతో అయ్యర్ తప్పుడు నివేదిక ఇవ్వడంతో Bcci సీరియస్ అయింది. ఈ నేపథ్యంలో రంజీ సెమీఫైనల్లో ఆడేందుకు అంగీకరించాడని తెలుస్తోంది. ఇక shreyas Iyer తో పాటు Ishan kishan కూడా Bcci ఆదేశాలను పట్టించుకోలేదు. అయితే విరామం తర్వాత Ishan kishan మంగళవారం గ్రౌండ్లోకి అడుగుపెట్టాడు. డివై పార్టీలో T20 cup లో మ్యాచ్ ఆడాడు. దీని తర్వాత మార్చి 22 నుంచి జరగనున్న ఐపీఎల్ 17వ సీజన్లో ఇషాన్ ఆడనున్నాడు.